అహం ప్రదర్శించనిది, ఆత్మీయతను పంచేది, తాను కరిగిపోతూ నీకు వెలుగునిచ్చేది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. కష్టాలెన్నో భరించి, అవమానాలెన్నో సహించి, తమ తనువులు కృషించి, ఒంట్లో ఓపిక నశించి, ఏది ఏమైనా కొన ఊపిరిదాకా నీ క్షేమం కోరే తల్లిదండ్రులది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. నీ కష్టాన్ని తన కష్టముగా భావించే, కష్టకాలములో తోడు నీడగా వెన్నంటి, కలకాలము నీ వెంట నడిచే స్నేహితునిది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. నిస్వార్థముగా నిన్ను ప్రేమించి, తన జ్ఞానమును నీకై ధారపోసి, నిన్ను ఒక విశిష్ట వ్యక్తిగా తీర్చిదిద్దే గురువు గారిది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. అహం ప్రదర్శించనిది, ఆత్మీయతను పంచేది, తాను కరిగిపోతూ నీకు వెలుగునిచ్చేది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. కష్టాలెన్నో భరించి, అవమానాలెన్నో సహించి, తమ తనువులు కృషించి, ఒంట్లో ఓపిక నశించి, ఏది ఏమైనా కొరవు పెరిదాకా నీ క్షేమం కోరే తల్లిదండ్రులది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. నీ కష్టాన్ని తన కష్టముగా భావించి, కష్టకాలములో తోడు నీడగా వెన్నంటే, కలకాలముని వెంట నడిచే స్నేహితునిది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా. నిస్వార్థముగా నిన్ను ప్రేమించి, తన జ్ఞానమును నీకై ధారపోసి, నేను ఒక విశిష్ట వ్యక్తిగా తీర్చిదిద్దే గురువు గారిది. అదిరా ప్రేమంటే, దానికి వెలకట్టలేమురా.